సీఎం రేవంత్ పాలన తీరుపై మంత్రి సీతక్క ప్రశంసల జల్లు కురిపించారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజాపాలన కొనసాగిస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం ఎన్నికల వేళ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని విమర్శించారు. ఏడాదిన్నర కాలంలో ఎన్నో ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు అమలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకే అబద్ధాలు మాట్లాడుతున్నారంటున్న మంత్రి సీతక్కతో మా వరంగల్ ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
మంత్రి సీతక్క పర్యటిస్తున్నారు. పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అధికారులతో చర్చిస్తూ ముందుకు నడుస్తున్నారు. మనతో మంత్రి సీతక్క ఉన్నారు. అక్క, ఈ 17 నెలల ప్రజాపాలన పూర్తి చేసుకున్నారు. ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముందుకు వెళ్తున్నారు? ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఈరోజు చరిత్రలో లేని విధంగా పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగున అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. గతంలో పేదలకు 200 యూనిట్ల కరెంటు ఇళ్లకి ఇచ్చిన చరిత్ర లేదు. దేశంలో ఎక్కడ కూడా 500కే గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన చరిత్ర లేదు. దేశంలో ఎక్కడ కూడా పేదింటి బిడ్డలకు సన్న బియ్యం కిలోకు 50-60 రూపాయలు ఉండే సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర లేదు. అదేవిధంగా ఈరోజు మరి అనేక సంక్షేమ రైతులకు బోనస్ కానీ, మరి ఇండ్లు కానీ 5 లక్షలతోటి ఇందిరమ్మ ఇల్లు, అదే కాకుండా మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఈ 15 నెలల లోపు దాదాపుగా 60,000 ఉద్యోగాలు, ఇలాంటి వాటితో పాటు వందలాది కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, మరి నీటి వ్యవస్థ కానీ, ఇరిగేషన్ కానీ, అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేస్తూ ఉన్నాం. ములుగులో కూడా పెద్ద ఎత్తున నిధులను తీసుకొచ్చి రోడ్లు, బ్రిడ్జెస్, తర్వాత ఈరోజు ములుగు చరిత్రలో బస్ స్టాండ్ కూడా లేదు, బస్ డిపో కూడా లేదు. బస్ స్టాండు, బస్ డిపోను, హాస్పిటల్స్ను, మరి ఇవన్నీ కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంపీడీఓ ఆఫీసులు, మరి ఇక్కడ టూరిజం డెవలప్మెంటు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఓర్వలేక కొంతమంది మరి టీఆర్ఎస్ నాయకులు అయితే ఆడబిడ్డల మీద అక్కసు, బస్ ఎందుకు, బస్ ఎందుకు, బస్ ఎందుకు. దయచేసి ఎందుకు అన్న వాళ్ళందరూ ఎవరు ఎక్కకండి, ఎవరైనా ఆపుతున్న వాళ్ళు ఎక్కుతారు, అప్పుడు కూడా బస్ ఫ్రీగానే అవుతుంది. కానీ ఇట్లా కొన్నిటి మీద వద్దు, ఏ పథకం ఇచ్చినా ఇది బాగాలేదు, 20,000 కోట్ల రుణమాఫీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇవాళ ధాన్యం కూడా ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ కొనుగోలు కోసం మరి బోనస్ కూడా దాదాపుగా బోనస్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ చేస్తుంటే వాళ్ళు సహించలేకపోతున్నారు. కాంగ్రెస్ అంటేనే సంక్షేమం, కాంగ్రెస్ అంటేనే పేదల అభివృద్ధి, కాంగ్రెస్ అంటేనే సామాజిక న్యాయం. దానిలో భాగంగానే ఈరోజు రాహుల్ గాంధీ మరి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని వారు పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా రాష్ట్రం, ఈ దేశంలోనే మరి మన రాష్ట్రం కులగణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిస్తే.